Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఎక్కడికో ప్రయాణం అయిపోతున్నాను అనుకుంటున్నారా? మా తోటి కోడలు వల్ల బాబాయ్ కొడుకుదైతే మ్యారేజ్ అయితే జరిగింది. మేము ఆ రోజైతే వెళ్ళలేదు, రిసెప్షన్కి అయితే వెళ్తున్నాము. అంతేకాకుండా ఈరోజు చేసిన జర్నీ లైఫ్లో ఫస్ట్ టైం అనమాట ఇలా అంత కష్టంగా వెళ్ళడము. ఒక్క టెన్ టు ట్వంటీ మినిట్స్లో వెళ్ళాల్సిన ఊరు మాకు త్రీ ఫోర్ అవర్స్ అయితే పట్టింది. ఎందుకంటే సరైన ఆటో సదుపాయం లేక, బస్ సదుపాయం లేక చాలా ఇబ్బంది అయితే పడ్డాము. ఇంకా బంతి తోట చూడండి, వెళ్తుంటే చాలా బాగుంది, చూడ్డానికి అందంగా ఉంది. మీకు కూడా చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి కదా, బాగా యూజ్ అవుతుంది కదా ఇప్పుడు అందరికీ, అందుకలా బంతి పూలు అయితే వేశారు తోట. ఇంకా మా సైడ్ వచ్చేసి ఎక్కువగా మిరప తోట, పత్తి కదా. మేము వెళ్తున్న ఊరికి వెళ్ళి మొత్తం అయితే వరి చేల ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, పచ్చని తివాచీ పరిచినట్టు ఉంది కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మేఘాలకి మేము వెళ్ళడానికి ఫోర్ అట్లా అయిందనమాట. మార్నింగ్ టైం ఆఫ్టర్నూన్ ఫంక్షన్ అయితే మేము ఈవినింగ్ అయితే వెళ్ళాము. అసలు ఎందుకంటే సగం దూరం వెళ్ళాక కూడా మళ్ళీ వెనక్కి వద్దామా అన్నట్లు అనిపించింది అనమాట. ఇంకా మా ఆడపడుచు కూడా వచ్చింది, అందుకని మేము వెళ్ళేసరికి అయితే లేట్ అయిందనమాట. ఇంకా అక్కడ నుంచి వేరొక అంటే ఊటుకూరు అంటారు కదా, అక్కడ దిగామన్నమాట. అక్కడ నుంచి మళ్ళీ వేరొక ఆటోకి అయితే వెళ్ళాలి. అసలు మేము పెట్టాల్సిన ఛార్జెస్ కన్నా కూడా ఎక్కువగా పెట్టామన్నమాట, అంత కష్టపడుతూ వెళ్ళాము. మధుర మీకు ఇలాంటి జ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఇలాంటి జర్నీస్ ఎప్పుడైనా చేశారా లేదా ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీతో షేర్ చేయాలనిపించింది అందుకే చెప్పిన అనమాట. ఇంకా చూడండి వరి పొలాలు చాలా బాగున్నాయి కదా. మీకెళ్ళి ఎక్కువగా ఏ పంటలు పండిస్తారో ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మేము వెళ్ళే టయానికి అన్నీ ఇంటికి ఇంకా ఆవులు కానీ వ్యవసాయం పనులు చేసే వాళ్ళందరూ అయితే ఇంక ఇంటికి వస్తూ ఉన్నారనమాట. ఇంకా చూడండి మేము పెళ్ళి దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా దగ్గరికే వచ్చాము. అయితే ఇంకా అక్కడ ఎక్కువ వీడియో ఏం తీయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మాకు మళ్ళీ వెంటనే బస్సు ఉందని చెప్పేసి చెప్పేసరికి ఇంకా హడావుడిగా వెళ్ళి కొంచెం సేపు అలా కనపడి ఫొటోస్ అయితే దిగేసి ఇంకా భోజనం చేసి అయితే వచ్చామన్నమాట. ఇంకా మబ్బు చూడండి చాలా అందంగా ఉంది కదా, ప్రకృతికి ఇలా పచ్చని చెట్లకి ఆ మేఘాలు చూడండి ఎంత అందంగా అనిపించిందో. ఇంక ఇటు సైడ్ మామిడి తోటలు కూడా ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకోండి పెళ్లి కొడుకు పెళ్లి కూతురుని అయితే మా పాపను ఎత్తుకొని ఇంకా ఫోటో అయితే దిగుతున్నారు అనమాట. మీ బ్లెస్సింగ్స్ అయితే వాళ్ళకి ఇవ్వండి. మన యూట్యూబ్ ఛానల్ ద్వారా వారికి విషెస్ అయితే తెలియజేస్తాను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఇంకా పాపతో అయితే కొన్ని ఫొటోస్ దిగిన తర్వాత ఇంకా భోజనం చేసి ఇంకా రిటర్న్ వచ్చే టైంకి ఎట్లా మా అదృష్టానికి కొద్దీ బస్సు అయితే దొరికింది ఫ్రెండ్స్. థర్టీ రూపీస్ అనమాట. ఆ ఊరు నుంచి మేము ఫంక్షన్కి వెళ్ళి నుంచి మా ఊరికి రావడానికి థర్టీ రూపీస్ ఛార్జ్తో వచ్చాము. రిటర్న్ వెళ్ళే వెళ్ళేటప్పుడు మాత్రం మార్నింగ్ టైంలో అసలు పెట్టాల్సినకి మూడంతలు ఎక్కువ ఛార్జెస్ పెట్టామన్నమాట. ఇంకా బస్సులో కదా, ఆడవాళ్ళకి ఎప్పుడు బస్సు ప్రయాణమే సేఫ్ అనిపిస్తుంది నాకైతే. ఇంకా మా పాప చూడండి కిటికీ పక్కన కూర్చొని మంచిగా చూస్తూ ఎంజాయ్ చేస్తుంది అనమాట. తనకి ఊహ తెలిసాక కూడా బస్ జర్నీ ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడూ మేము ఆటోస్కి కానీ బండి మీద కానీ వెళ్తూ ఉంటాం కదా. ఇంకా బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి కదా, ఊరు ఊరికి భలేగా లైటింగ్స్ పెట్టి ఇలా చేస్తుంటే చాలా ముచ్చటగా అనిపించింది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను.